We were running through the night.
Hi friends, evening అయితే మన కాకినాడ SRMT మాల్కి అయితే వచ్చాం. అలా తిరుగుతూ ఉంటే క్రేజీ థింగ్ చేద్దామని అనిపించింది. మొత్తం SRMT మాల్లో నాలుగు ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఫ్లోర్కి ఎన్ని షాపులు ఉన్నాయి, మొత్తం టోటల్ ఎన్ని షాపులు ఉన్నాయి అయితే కౌంట్ చేసి చెప్దామని ఈ వీడియో తీశాను. మొత్తం స్టాల్ దగ్గర నుండి షాప్ వరకు ఎన్ని ఉన్నాయని మొత్తం కౌంట్ చేసి చెప్తున్నాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూసేయండి. వీడియో అయితే ఎక్కడ బోర్ కొట్టదు, enjoy.
Number one McDonald's. దాని ఆపోజిట్ సైడ్లో అయితే desserts. Shop number two, shop number three and shop number four and shop number five and shop number six, shop number seven, shop number eight, shop number nine, shop number ten, store number eleven, number twelve, number thirteen Centro Fashions. And last ఈ స్టోర్ కాదు, స్టాల్ కాదు, షాప్ కాదు, అయినా దీనికి మనం మనీ పే చేయాలి కాబట్టి దీనికి కూడా కౌంట్ చేస్తాను. Number fourteen. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం ఫోర్టీన్ షాప్స్ ఉన్నాయి. అంటే మొత్తం కలిపి ఫోర్టీన్ స్టాల్స్ అయినా, స్టోర్స్ అయినా, షాప్స్ అయినా మొత్తం కలిపి ఫోర్టీన్ అయితే ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్. అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే మనం వచ్చేసాం. ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లోనే mini show shop number one, wrong shop number two and shop number three Jockey, shop number four and ఇది కూడా shop number five and shop number six Take Off.
దీని ఆపోజిట్లో అయితే shop number seven robot touch. ఇది ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వచ్చి ట్రై చేయలేదు. Shop number eight, shop number nine, shop number ten, ఇది store. Shop number eleven and shop number twelve, shop number thirteen the collections. దీని opposite shop number fourteen and shop number fifteen, shop number sixteen.
టోటల్గా అయితే ఫస్ట్ ఫ్లోర్లో total sixteen stalls, shops, stores మొత్తం కలిపి సిక్స్టీన్ అయితే ఉన్నాయి. ఇదైతే second floor shop number one and shop number two and shop number three. ఇది షాప్ కాదు, ఈ పిక్ I think racing track అన్నమాట. త్రీ హండ్రెడ్ పడితే సిక్స్ ల్యాంప్స్ ఇస్తాడు, డబ్బులు waste money. And shop number four and shop number five కింద సేమ్ ఇదే తెలుగులో ఉంటది పెంటాలమ్స్ అని. ఇది షాప్ కాదు, దీని పక్కన స్పేస్ అన్నమాట. దీన్ని మనం ఎటువంటి మనీ పే చేయము కాబట్టి దీన్ని కౌంట్ చేయట్లేదు. అండ్ షాప్ నంబర్ సిక్స్ దాని ఫ్రంటే ఉంది. Shop number seven, shop number eight Rangeetha, shop number nine W, shop number ten and shop number eleven Bata and shop number ఏంటో తెలీదు, ఇంకా ఇది పెట్టలేదు. Shop number twelve, shop number thirteen, shop number fourteen, shop number fifteen. ఇదైతే బాగుంటుంది. నేనైతే ట్రై చేయలేదు, చాలామంది ట్రై చేశారు. ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. Shop number sixteen and shop number seventeen దాని పక్కనే ఉంది. ఇప్పుడైతే థర్డ్ ఫ్లోర్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మొత్తం ఫుడ్ కోర్ట్ అన్నమాట. మళ్ళీ సపరేట్గా చెప్పడం కాదు కాబట్టి ఫాస్ట్గా కౌంట్ అయితే చేసేస్తున్నాను. టోటల్ సిక్స్ ఉన్నాయి ఇక్కడ and seven K F C and eight and nine candy stall, దాని పక్కనే టెన్.
అండ్ దాని పక్కన eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen. దీని పక్కన అయితే బాక్స్ ఆఫీస్ ఉంటుంది. అది ఎలాగో కౌంట్ అవ్వదు, అది థియేటర్ కదా. సిక్స్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్, దాని పక్కన eighteen and nineteen, twenty. Total third ఫ్లోర్లో అయితే ట్వంటీ షాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కలిపి ట్వంటీ హయ్యెస్ట్ అందులోనే ఉన్నాయి. ఇదైతే లాస్ట్ ఫ్లోర్ అనమాట, ఫోర్త్ ఫ్లోర్ వచ్చాం. ఫస్ట్లో one shop number one and two mirror Maja super ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా వెళ్తే వెళ్ళండి. And then three fun time. ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో అన్ని గేమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అంతే, థర్డ్ దాంట్లో ఏమో ఫుడ్ కోర్ట్ ఉంది, ఫోర్త్ దాంట్లో ఇంకా అన్ని గేమ్స్ ఉంటాయి. ఫన్ టైం ముందైతే లోపలికి నార్మల్గా చూడడానికి పంపించేవారు, అయితే ఇప్పుడైతే కార్డ్ కావాలా. ఇది four, shop number four. Five ఈ స్టాల్. సిక్స్ రీల్ తీసుకోవడానికి. ఇదైతే చెప్పే పని లేదు కదా, barbecue. Six, seven, number eight and last nine house of scary. మన కాకినాడ ఎస్ఎంటీ మాల్లో మొత్తం కలిపితే ఫిఫ్టీ నైన్ షాప్స్ మాత్రమే ఉన్నాయి. Only fifty nine. More videos please subscribe my channel.